మరమ్మత్తు పనులు కూడా చేయలేకపోయినారు ప్రజలకు ఎటువంటి పనులు చేపట్టలేకపోయారు కాబట్టి రాబోయేటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించండి కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ దేశానికి శ్రీరామరక్ష అదే మరిగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైనా సమస్యలు కానీ ప్రజలకు రావాల్సినటువంటి ప్రాజెక్టులు కానీ ఏదైనా తీసుకొచ్చిందంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమైన చపాదపలు ఇవాళ ప్రతి పేదవాడికి విపరీతమైనటువంటి ధరలు పెరిగిపోయినాయి గ్యాస్ ధర అయితే పెట్రోల్ అయితే ఏమి డీజిల్ అయితే వంట గ్యాస్ ధర విపరీతంగా పెరిగిపోయింది కూరగాయల ధరలు పెరిగాయి పప్పులు ధాన్యాలు అన్నీ కూడా పెరిగిపోయినాయి కాబట్టి ఇవాళ ప్రజా జీవితం ఇబ్బందిగా ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ప్రతి పేదవాడికి నెలకు ఐదు వేల రూపాయలు తొక్కున సంవత్సరానికి అరవై వేలు రూపాయలు ఇచ్చేటటువంటి ఇందిరమ్మ అభయ హస్తం అనేటువంటి ఒక పథకాన్ని తీసుకొని వస్తుంది దాన్ని కూడా మా జాతీయ అధ్యక్షుడు ఖర్గే గారు అనంతపురం సభలో అనౌన్స్ చేయడం జరిగింది కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి రైతులకు రుణమాఫీ చేయబోతున్నాం అదేవిధంగా ఉద్యోగ ఉపాధ్యాయులకు పాత పింఛన్ విధానాన్ని తీసుకురాబోతున్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము దాదాపుగా మూడు నెలలుగా ముఖ్యమంత్రి వైసీపీ పార్టీ తిరుపతి రాజధాని నగరం విషయంలో ఆయన నోరే తెరవటం లేదు ముఖ్యమంత్రి ఆయన అడుగుతున్నా నేను జగన్మోహన్ రెడ్డిని నోరు తెలిసి అవునా కాదా అని చెప్పు తిరుపతి రాజధాని నగరం రాయలసీమ అభివృద్ధిని గురించి మేము చెప్తా ఉన్నాం దాని గురించి రాజధాని వద్దా కావాలా నీకు వైజాగ్ కావాలా తిరుపతి కావాలా చెప్పమని జగన్మోహన్ రెడ్డిని ముక్కు సూటిగా ఏలు పెట్టి అడుగుతున్నా రెండవది ఈ ప్రాంతంలో పుట్టాడు చంద్రబాబు నాయుడు ఆయన మేమందరం తొందరబాబు నాయుడు అంటాం చంద్రబాబు నాయుడు తుళ్ళూరుకు తీసుకెళ్ళి పునాది రాయం చేయించాడు మోడీ చేత ఆయన అడుగుతున్నారు ముప్పుసూటిగా చంద్రబాబు నాయుడిని ఓ తొందరబాబు నాయుడు నీకు తుళ్ళూరు కావాలన్నా తిరుపతి కావాలి ఎందుకు కావాలి తిరుపతి మరి రాపూరు నుంచి ఏర్పేడు దాకా ఒక లక్ష ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి గారు చెప్పారు తిరుపతి రాజధాని నగరం అవుతుంది వెంకటగిరి అవుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాసి ఉన్నారు మరి రంగా గారు డెబ్బై సంవత్సరాల నాడు దీన్ని డిమాండ్ చేశాడు ఐదు సార్లు మరి రాజధాని మారింది ఈరోజు తిరుపతిని రాజధాని నగరం చేయమని మేము వీధుల్లోకి వచ్చాం చంద్రబాబు నాయుడు మీకు దమ్ముంటే నోరు తెరిచి అవునా కాదా అని చెప్పు మరి భారతీయ జనతా పార్టీ తోడి మోడీ చేతుల్లోకి వెళ్ళిపోయారు ఈ ముగ్గురు నాయకులు చంద్రబాబు నాయుడు జగన్ మోహన్ రెడ్డి మరి ఇంకొక సినిమా ఆయన వీళ్ళ ముగ్గురు పోయి ఆయన జోబీలో చేరిపోయారు ఈరోజు మోడీ పోయి యుడు జోబీలో చేరాడు ముగ్గురు జోబీల్లో చేరిపోయినాడు ఎవరు అంబానీ అదానీ టాటాల జోబీల్లోకి మోడీ ఎవరు పోయారు చంద్రబాబు జగన్ సినిమా యాక్టర్ పోయారు ముగ్గురు పోయారు అయితే ఈరోజు భారతదేశం ఎవరి చేతుల్లోకి వెళ్ళిపోయిందంటే కోటీసుకుల చేతుల్లోకి వెళ్ళిపోయింది మరి మోడీ కూడా కోటీల మనిషిగా తయారయ్యాడు ఈ ముగ్గురు నాయకులు కూడా మరి మోడీకి పోగాళ్ళ దగ్గర చేరి దండం పెడుతున్నారు భారతీయ జనతా పార్టీకి ఓటేసిన జగన్మోహన్ రెడ్డికి వేసిన మరి చంద్రబాబు పోటేసిన ఒకటి మరి మోడీ అడుగుతున్నాడు నాకు ఆశలు అయిపోయినాయి నేను దినానికి నాలుగు సార్లు చొక్కాలు మారుస్తాను గుడ్డలు మారుస్తాను మరి నాకు ఇంకొక మూడో ఛాన్స్ ఇవ్వంటారు ఎందుకు కానీ నీకు మోడీ నీకు మూడో ఛాన్స్ ఉండభోబి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ఈ ముండభోబి ప్రభుత్వానికి మూడోసారి ఛాన్స్ ఇవ్వాలని నేను అడుగుతున్నాను అద్భుతాలు జరగవచ్చు నేను చెప్తున్నాను అద్భుతాలు జరగవచ్చు భారతదేశంలో తిరుపతి రాజధాని నగరం అవుతుంది వెంకటగిరిలోనే ఈ పునాది పునాదిరాయం నేను వేయిస్తా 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 కోటి మంది అడ్డం వచ్చినా ఏమీ పర్వాలేదు ధర్మం మా పక్షంలో ఉంది బ్రహ్మంగారు మాకు చెప్పాడు శాస్త్రంలో కాబట్టి రాజధాని కావడం ఖాయం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నిరుద్యోగి ఉద్యోగం రావడం ఖాయం ప్రతి రైతు కోటీశ్వరుడు కావడం ఖాయం ఈ రోజు ఎవరైతే సైకిల్లో పోతున్నారో వాళ్ళు కూడా బెంజ్ కారులో పోయే రోజులు వస్తాయని మీకు తెలియజేస్తున్నారు ఒకప్పుడు హైదరాబాదు మరి తొండలు గుడ్డులు పెడుతుండేది ఈరోజు ఒక్కొక్క ఎకరా వంద కోట్లు పోయిందని అంటే అది రాజధాని నగరం కాబట్టి ఆ ఆలోచన ఇది నా సొంత ఆలోచన మా కాంగ్రెస్ పార్టీలో కూడా తుళ్ళూరు కావాలని అడుగుతున్నారు నేను ఒక్కడనే అడుగుతున్నాను తమ్ముండి తిరుపతిని రాజధాని చేయమని నా పక్కన శ్రీనివాసులు రెడ్డి కూడా లేవు కింద మరి నేను చెప్తున్నా తిరుపతిని రాజధాని నగరం చేస్తా చేసి తీరుతాను ఇది నా జీవితాశయం అని తెలియజేస్తా ఒక నిమిషం